నమస్తే everyone, welcome to Rk Education. ఈ వీడియోలో ఏంటంటే ఒక చిన్న అనాలిసిస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది నేను చేసిన అనాలిసిస్ కాదు, చాలా గ్రేట్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు చేసినటువంటి అనాలిసిస్. సో అదేంటంటే, సో మీకు వేప చెట్లు తెలుసు కదా, వేప చెట్లు అంటే ఇది చూడండి వెనకాల ఉన్నాయి. సో వీటిని వేప చెట్లు అంటాం. సో ఈ వేప చెట్లు అంతరించిపోతున్నాయి గాయ్స్. ఎందుకు అంతరించిపోతున్నాయి అంటే, వేప చెట్లు ఎందుకు అంతరించిపోతున్నాయి అంటే కాకులు అంతరించిపోవడం వల్ల అంట. కాకులు ఎందుకు అంతరించిపోతున్నాయి అంటే తాటి చెట్లు అంతరించిపోవడం వల్ల. తాటి చెట్లు అంటే ఏంటంటే ఇదిగో చూడండి పైన ఉంది కదా, ఇది తాటి చెట్టు. సో ఈ తాటి చెట్లు అంతరించిపోవడం వల్ల అలా కాకులు కూడా అంతరించిపోతున్నాయి. కాకులు అంతరించిపోవడం వల్ల వేప చెట్లు కూడా అంతరించిపోతున్నాయి. ఇప్పుడు ఈ తాటి చెట్లు ఎందుకు అంతరించిపోతున్నాయి అంటే దీనికి నేను మొత్తం చెప్తాను, నేను మళ్ళీ చెప్తా, డీటెయిల్గా చెప్తా. సో అయితే ఈ తాటి చెట్లు ఎందుకు అంతరించిపోతున్నాయి అంటే బేసిక్గా తాటి చెట్లు ఎక్కడ ఉంటాయి? పొలాల గట్ల మీద, చెరువు కట్ల మీద ఉంటాయి. సో ఈ రైతులు ఏంటంటే ఆ యొక్క షాడో నీడ ఏదైతే ఉందో ఆ నీడబడి పంటలు సరిగ్గా పండట్లేదని చెప్పేసి తాటి చెట్లు మొత్తం కట్ చేస్తూ ఉంటారు. సో అయితే ఈ తాటి చెట్టుకి కాకికి ఏంది రిలేషన్ ఏంటి అని అంటే, సో చాలా వరకు కాకులు మొత్తం కూడా ఈ తాటి చెట్ల మీద గూడు పెట్టుకుంటాయి. ఎప్పుడైతే ఈ తాటి చెట్లు నరికేసామో వాటికి గూడు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు, ఓకేనా? సో ఆ విధంగా కాకులు అంతరించిపోతాయి. సో ఈ కాకులుకి వేప చెట్టుకి రిలేషన్ ఏంటంటే, ఈ కాకులు ఏం చేస్తాయంటే వేపకాయలు తింటాయి. ఆ వేపకాయలు తిని ఆ వేప విత్తనాలను మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి. మీరు గమనిస్తే ఇప్పుడు నేను ఒక చెరువు గట్టు మీద ఉన్నా. సో ఈ చెరువు గట్టు మీద ఈ వేప చెట్లు ఎవడు నాట్ల, ఇవన్నీ కూడా కాకులు వాటంతటికి వాటి అవి తిని ఇవన్నీ స్ప్రెడ్ చేసినాయి అనమాట. నేను చూపిస్తా ఈ వీడియోలో. ఇవన్నీ చుట్టూ ఉంటాయి, రౌండ్ మొత్తం ఉంటుంది. అవన్నీ కూడా కేవలం కాకులు స్ప్రెడ్ చేసినాయి. ఒకటి రెండు చెట్లు మనుషులు వేసినా సరే మిగతాయి మొత్తం కాకులు స్ప్రెడ్ చేసినాయి. సో ఇప్పుడు ఈ వేప చెట్ల వల్ల ఉపయోగం ఏంటంటే మనకి, సో మీ అందరికీ తెలుసు, అది ఒక వ్యాధి నిరోధకకి సంబంధించి అంటే మెడిసినల్ పర్పస్ యూజ్ చేస్తూ ఉంటాం ఈ వేప చెట్టుని. సో ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఏంటంటే, ఈ బయోడైవర్సిటీలో ఒకదానికి ఒకటి లింక్ గైస్, ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది. సో ఏదైనా ఒక బయోడైవర్సిటీ వల్ల ఒక దానికి ఏదైనా ఒక జీవికి దెబ్బ తగిలిందంటే అది ఇండైరెక్ట్లీ ఆర్ డైరెక్ట్లీ మనుషుల మీద ఇంపాక్ట్ అనేది పడిద్ది. సో ఇప్పుడు మీరు చూస్తే వేప చెట్టుకి అంతరించిపోవడానికి తాటి చెట్టు కారణం, తాటి చెట్టు అంతరించిపోవడానికి మనుషులు కారణం. సో అయితే దీనికి సొల్యూషన్ ఏంటి, వేప చెట్టుని ఏ విధంగా మళ్ళీ మనం పెంచాలి, ఏ విధంగా చేయాలి అని అంటే దానికి ఒక సొల్యూషన్ మళ్ళీ వెనక నుంచి రావాలి. సో ఇప్పుడు ఏం చేయాలి, తాటి చెట్లు పెంచాలి. తాటి చెట్లు పెంచాలంటే ఏంటి, ఇప్పుడు దానివల్ల ఉపయోగం లేకుండా ఎవడు పెంచడు కదా, అంతే కదా. ఏదైనా పెంచాలి అంటే దానివల్ల ఉపయోగం ఉండాలి, ఉపయోగం లేకుండా ఎవరు పెంచరు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది, సో అయితే తాటి ఈ ఆకులు ఉంటాయి కదా, తాటి ఆకులు, తాటి మట్ట నుంచి ఒక ఫైబర్ వస్తుంది, ఫైబర్. ఆ ఫైబర్ని తీసి ఆ వచ్చిన ఫైబర్తో ఒక మంచాన్ని అల్లేటటువంటి ఒక పనిని నేర్పిస్తూ ఉన్నారన్నమాట. సో ఆ పని వల్ల ఏం జరిగిద్దంటే తాటి చెట్లు పెంచుతారు, ఆ తాటి చెట్ల నుంచి ఫైబర్ తీస్తారు, ఆ ఫైబర్ తీసి మంచాలు అల్లుతారు. ఆ మంచం మీద పనుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే అది కూడా మళ్ళీ కొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట.